Welcome back to Bammagari Muchatlu. Tiffin చేస్తున్నానండి. ఈరోజు ఆయన నిమ్మతోట, ఇప్పుడు తోట చాలా దూరం అయిందండి, అక్కడే చేస్తాలే నేను దగ్గరలో, నువ్వు కూడా ఇక్కడ ఇక్కడ ఒక ఆమె వేస్తుందండి దగ్గరలో, మా ఇంటి దగ్గరలో. సింగల్ పూరి తెచ్చుకొని తింటున్నా. ఫోన్ చేస్తే టిఫిన్ చేస్తారమ్మని, ఏం వద్దులే నేను ఇక్కడే తింటాను, నువ్వు కూడా తెప్పించు తిను ఒకటి అంటే అక్కడ తెచ్చుకున్నాం. రెండేమో తినలేము, ఈ పట్టదు రెండు. హాయ్ అండి, బాయ్. ఇప్పుడు అయిందండి పని అంతా, పై పని అంతా సర్దుకొని చిమ్ముకొని తుడుచుకొని స్నానం చేసి మీరు చేశారా టిఫిన్లు? ఇంట్లో టిఫిన్లు అలవాటైపోయి బయటికి తెచ్చి తినాలంటే ఏందో ఉంటుంది. మరి ఆకలికేమో తప్పట్లేదండి తినకుండా. ఇప్పుడు ఒకసేపు ఉండి మళ్ళీ వంట చేసుకోవాలండి, అన్నం కూర. నిమ్మతోట దగ్గర అయినట్టయితే ఇద్దరం పోతూ ఉండామండి రోజు. ఇప్పుడేమో దూరం అయిపోయింది కొంచెం. ఇల్లేమో సెంటిమెంట్గా నచ్చింది, చిన్నదైనా బాగుంది ఆరోగ్యంగా కానీ దేనికైనా. అందువల్ల పొయ్యి రావాలంటే చాలా టైం పడుతుంది ఆయనకి. ఇప్పుడు దాకా ఆ సమస్య లేదు, ఇప్పుడు కొత్తగా వచ్చింది ఆ సమస్య. ఎండలు విపరీతంగా వెళ్తున్నాయి, ఒంట్లో ఉండలేకపోతున్నాం, బయట ఉండలేకపోతున్నాం, ఉమ్మదం ఒకటే ఉమ్మదం. వర్షాలన్నా పడితే కాస్త చల్లబడుద్ది కాలం.
ఏదో ఒకటి ఆకలికి అన్నట్టు తింటమే. ఆయనకేమో కొద్దిగా షుగర్ ఉంది అని చెప్పారండి డాక్టర్లు మనం చూపించుకొస్తే గుంటూరు పోయినప్పుడు. ఇక ఈ దోశ పిండిలు ఇడ్లీ పిండిలు బాగా పెట్టద్దు అంటున్నారు పెద్దగా. ఇంకా అన్నీ రొట్టెలు చేయాలి రోజు సాయంత్రం పూట. చపాతీలు, గోధుమ రొట్టె, రాగి రొట్టె, జొన్న రొట్టె, ఇంకా అవి కంటిన్యూ చేయాలి సాయంత్రం పూట. మధ్యాహ్నం కొంచెం అన్నం వండుకోవటం, ఒక కూర వండుకోవటం రోజు అలా చేయాలన్నమాట. ప్రశాంతంగా ఉందండి. నిన్న ఊరి నుంచి వచ్చి నాకు ఇల్లు చండాలంగా ఉండే, వాళ్ళన్నీ సర్దుకొని దులుపుకొని తుడుచుకొచ్చాను. టిఫిన్ అయిపోయిందండి. కొంచెం కాఫీ ఎత్తి పెట్టుకు తాగుతాను. కొంచెం పాలు ఎత్తి పెట్టి కొంచెం బ్రూ వేసుకొని కాఫీ తాగుతానండి. ఈ పాలు ఎత్తి పెడితే టిఫిన్ చేయగానే కొంచెం తాగటం అలవాటు అండి, అన్నైనా సరే టీ కానీ కాఫీ కానీ.
ఆంటీ ఆ చెక్క కూడా ఇవ్వరా?
అమ్మా ఏ చెక్క ఇప్పుడు తీసుకుందా?
ఏం చేస్తున్నారు?
కొంచెం కాఫీ కలుపుకున్నామని టీ టిఫిన్ చేసా ఇప్పుడే. ఇప్పుడే తెచ్చుకొని తినేసా.
ఈ స్టాండా మీరు తెచ్చుకున్న స్టాండ్?
ఇప్పుడు తెచ్చింది అది కాదు, ఇది ఇదివరకే ఉంది. చిన్న రెండు తెచ్చా, పొయ్యి మీద గిట్ట వంగి వంచి పెట్టుకునేటట్టు.
అసలు అవి కాదంటే ఒక రౌండ్గా ఉంటుంది వీడియోస్ తీసుకోవడానికి, మీరు ఫ్రంట్ బ్యాగ్ తీసుకోవడానికి ఓ రౌండ్గా ఉంటుంది, అది పెట్టుకొని మీరు ఫోన్ పెట్టుకుని తీస్తే క్లారిటీగా వస్తుంది, చుట్టుపక్కల కూడా ఎవ్వరు రారు.
అది కూడా తెలుసు నాకు, కాకపోతే ఈసారికి ఇది అయిపోయినాక చేద్దామని ఈసారి అవన్నీ తేవాలి. టిఫిన్ చేయగానే కొంచెం తాగాలండి, లేకపోతే అదొక పిచ్చి, కాఫీలు పిచ్చి బాగా ఉందండి. మీరు తాగుతారో తాగరని మాకు బాగా ఉంది. Welcome back to Bammagari Muchatlu. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. సబ్స్క్రైబ్.
కొంచెం కలుపుకున్నానండి. టిఫిన్ చేశాను కదా, కొంచెం తాగితే ఇప్పుడు బాగుంటుందండి నాకు. ఇప్పుడు కాఫీ తాగితే కొంచెం. ఇక 1 గంట దాకా 1:30 దాకా ఇబ్బంది లేదు. మీలో కూడా ఎవరికైనా ఉందండి కాఫీ పిచ్చి? మాకు బాగుందండి మా ఇళ్ళల్లో.